ప్రేమ అయితే అలా బాధపడుతూ ఒక దగ్గర నిలబడి ఉంటుంది. ఇక రామరాజు ధీరజ్ అయితే వస్తూ ఉంటారు. రామరాజు అయితే ధీరజ్ తెచ్చిన షర్ట్ వేసుకొని వస్తూ ఉంటాడు. ఇక సేనాపతి విశ్వక్ వీళ్ళైతే చాలా గట్టిగా గేట్ తన్నుకొని, ఒరే రామరాజు బయటికి రారా అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. ఎందుకు మళ్ళీ వీళ్ళు కేకలు వేస్తున్నారు అని రామరాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇక రామరాజు షాక్ అయ్యి అలా చూసేసరికి రారా బయటికి అని అనేసరికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళేసరికి ఆడ నీ కోడలతో ఇంటి కోడలతో పని పని చేయించుకోవడం నీకు సిగ్గుగా లేదు అని చెప్పేసి అనేసరికి ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. నా కూతురు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడం నేను కళ్ళారా చూశాను అని అనేసరికి తను కాలేజ్ ఎంచక్కా కాలేజ్కి వెళ్ళి చదువుకుంటుంది, ఎవరు చెప్పారు పనిచేస్తుందని, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావు అని రామరాజు అనేసరికి నేను చూశాను నా కూతురు డా నాట్యం నాట్యం నేర్పించడం, నీకు సిగ్గు అనిపించలేదా, నా కళ్ళారా నేను చూశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు సేనాపతి. ఇక ప్రేమ అయితే ఏం మాట్లాడాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా మీ నాన్న చెప్పింది నిజమేనా, నువ్వు క్లా డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్తున్నావా అని గట్టిగా అడిగేసరికి అవును వెళ్తున్నాను అని గట్టిగా అంటూ ఉంటుంది ప్రేమ. అలా అనేసరికి రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. నీకు సిగ్గులేదురా నా కూతురుతో పని చేయించుకుంటున్నావు అని సేనాపతి అయితే నానా మాటలు అన్నా సరే రామరాజు అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అలా చూసేసరికి ఇక రామ్ ఏంట్రా మాటలు ఎక్కువ అవుతున్నాయి అని ధీరజ్ వీళ్ళందరూ అనేసరికి సేనాపతి అయితే రామరాజుని రామరాజుని కొట్టడానికి అయితే వస్తూ ఉంటాడు. అలా రామరాజుని కొట్టడానికి వచ్చేసరికి అందరూ ఏడిపిస్తూ ఉంటారు. ఇక సేనాపతి విశ్వక్ వీలైతే రామరాజు షర్ట్ని అయితే చింపేస్తూ ఉంటారు. అలా షర్ట్ని చింపేయగానే విశ్వ ధీరజ్ చూసి షాక్ అవుతూ ఉంటారు. ఏంట్రా అని చెప్పేసి వాళ్ళ నాన్న పరిస్థితిని చూసి షాక్ అయ్యి సాగర్ వీళ్ళు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే విశ్వ సేనాపతి మీదకైతే వెళ్తూ కొట్టడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు.